జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా P Ramasubba Reddy nomination.
Snow Music Studio.
ప్రజలు ఆశీర్వదిస్తారు, మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందన్న రామసుబ్బారెడ్డి.
Snow Music Studio.
జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా పి రామసుబ్బారెడ్డి సోమవారం మధ్యాహ్నం 1:30 తన కుటుంబ సభ్యులతో కలిసి మరియు మంత్రి ఆదినారాయణ రెడ్డి, రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్తో కలిసి తమ నామినేషన్ పత్రాలను జమ్మలమడుగు ఎన్నికల రిటర్నింగ్ అధికారి డి కోదండరామిరెడ్డికి సమర్పించారు. నామినేషన్ అనంతరం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి పి రామసుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
వర్గ శాసనసభకు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈరోజు గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఆలోచనతో ఒక ఉన్నతమైన ఆశయంతో, లక్ష్యంతో పెట్టినటువంటి పార్టీ ఇది.
శీను పక్క తెలుసును.
ఆ ఆశయాలకు అనుగుణంగా పేదరిక నిర్మూలన కోసం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టినటువంటి పార్టీ. ఈరోజు ప్రతిపక్ష నాయకుడు జగన్ చెప్పాడు, ఆ రోజు మేము ఇచ్చిన హామీలన్నీ ఏది సాధ్యం కాదని జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు. పెన్షన్ 1000 రూపాయలంటే సాధ్యం కాదన్నాడు, రుణమాఫీ సాధ్యం కాదన్నాడు, డ్వాక్రా గ్రూపులకు ఆర్థిక సాయం అందించేదాన్ని కార్యక్రమాన్ని సాధ్యం కాదన్నాడు, ప్రతి కార్యక్రమాన్ని సాధ్యం కాదని చెప్పాడు. ఈరోజు అన్నీ కూడా ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని చంద్రన్న బీమా లాంటి పథకాల్ని కూడా పేద ప్రజలకు అందించి చేసి చూపించినటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు. గతంలో అవినీతి, అక్రమాలు, దోపిడీకి గురై ప్రభుత్వ సంపదను దోచుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు చూస్తే ఈరోజు ఒక మంచి నాయకత్వం, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఇక్కడ అసెంబ్లీ నుంచి నేను కానీ, పార్లమెంట్ అభ్యర్థిగా కడప పార్లమెంట్ అభ్యర్థిగా ఆదినారాయణ రెడ్డి గారు కానీ, మిగతా కడప జిల్లా స్థానాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం జరుగుతుంది. ప్రజలు ఆశీర్వదిస్తారు, గెలిపిస్తారు. ఖచ్చితంగా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.